వేపకాయంత వెర్రి అనేటువంటి చదువు ఆనందించు అనేటువంటి దాంట్లో యూనిట్ ఫోరు ఏడవ తరగతి తెలుగు ఏపీ గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. తేనె చినుకులు అనేటువంటిది. చీపురపల్లి అనేటువంటి ఒక గ్రామం ఉందన్నమాట. గ్రామంలో సీతయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు అనమాట. ఆ సీతయ్య అదో రకం మనిషి అనమాట. ఒకసారి తన బంధువుల ఇంటికి పొరుగురు మర్రిపాలెము వెళ్ళవలసి వచ్చింది. తన యొక్క బంధువుల ఇళ్ళకి వెళ్ళాల్సి వచ్చిందనమాట. వెళ్ళినప్పుడు ఆ ఊరికి ఎలా వెళ్ళాలి అని తన భార్యని అడిగాడు. ఆమె ముక్కుసూటిగా వెళ్ళండి అని అందనమాట. ఓహో, ముక్కుసూటిగా వెళ్ళాలి అంతే కదా అనుకుంటూ బయలుదేరాడు. ముక్కుకు సూటిగా పోతుండగా ఒక మర్రి చెట్టు అడ్డం వచ్చింది. సీతయ్య చెట్టు ఎక్కాడు, కానీ దిగడము ఎలా తెలియలేదనమాట. ఎవరైనా వచ్చి సాయం చేయకపోతారా అని చూడసాగాడు. అంటే ఎక్కడం తెలిసింది, దిగడం తెలియలేదనమాట. దూరం నుంచి ఒక ఎడ్ల బండి వస్తుండగా గమనించాడు. ఆ బండి రామయ్యది. బండిలో ఉన్న అతన్ని సీతయ్య గుర్తుపట్టి బిగ్గరగా అరిచాడు. ఈ ఆ కేకలకు రామయ్య బండి ఆపి, సీతయ్య ఏమైంది, ఆ చెట్టు ఎందుకు ఎక్కావు అని అడిగాడు అనమాట. అడిగేసరికి మర్రి చెట్టు తన మార్గంలో ఎలా అడ్డు వచ్చిందో చెప్పాడు. చెప్పి దాటి వెళ్లేందుకు చెట్టు ఎక్కానయ్యా అని చెప్పేసి సీతయ్య చెప్పాడనమాట. మరి మీకు చెట్టు దిగడం రాదా అని రామయ్య అడిగేసరికి, లేదు, అందుకే ఇక్కడే ఉండి ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూస్తున్నాను అని సీతయ్య చెప్పాడనమాట సమాధానం. నువ్వేమీ గాబరా పడకు, భయపడు, అంటే టెన్షన్ అవ్వద్దు అని అర్థం అనమాట. మెల్లగా ఊడలు పట్టుకొని జారు, జారినావంటే నేను బండి మీద నుండి నిన్ను ఆదుకొని దింపుతాను అని చెప్పి చెప్పాడనమాట. రామయ్య బండిపైన నిలబడి సీతయ్యను మెల్లగా దింపుతుండగా ఏం చేశాడంటే, సీతయ్య ఎయ్ ఎయ్ అంటూ ఎయ్ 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 అని అనేసమాట. అనేసరికి మెల్లగా మెల్లగా అనడం మొదలుపెట్టాడు. చెప్పేసరికి దాంతో ఎడ్లు ముందుకు మామూలుగా వచ్చేసి ఎయ్ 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 అని అంటాం కదా, ఆ ఉద్దేశంతో ఈ యొక్క ఎడ్లు తన యజమాని జరగమంటున్నాడు అనేసి జరిగేసినాయనమాట. ఇద్దరు డామని కింద పడ్డారు. రామయ్య సీతయ్య ఒకరి మీద ఒకరు పడ్డారు. రామయ్య కాలు బెణికింది, సీతయ్యకి మాత్రము గాయాలు ఏమీ లేదనమాట. అయ్యో రామయ్య, దెబ్బలు బాగా తగిలాయా అని అడిగాడు. సీతయ్య పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు నీకు సాయం చేద్దామనుకుంటే నాకు గాయమైంది, సరే అంతా నా ప్రారబ్ధము అన్నాడనమాట. నాకు ఇంకేం చేసేది లేదు, మనం విధి అనమాట. బెణికిన చోటనే నూనె రాస్తే తగ్గుతుంది అంటూ సీతయ్యకు డబ్బులు ఇచ్చి దుకాణానికి వెళ్ళి నూనె తీసుకుని రమ్మని సరే అని సీతయ్య దుకాణానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత షావుకారు నూనె గిన్నెలో పోసి ఇచ్చాడు అనమాట. పోసి పోసి ఇచ్చిన వెంటనే తన తనందరూ తెలివి తక్కువ వాడారని వాడు అంటుంటారు. సీతయ్య జ్ఞాపకం తెచ్చుకొని ఆ షావుకారిని, నూనె ఇంతేనా, కొసరు ఏమీ పోయేవా అని అడిగాడు అనమాట. కాస్త పోయేవా అని అడిగాడు. అప్పుడు షావుకారు, గిన్నె నిండుగా నూనె ఉంది, కొసరు పోసేందుకు ఖాళీ లేదు కదా అన్నాడనమాట. అనేసరికి కొసరు పోయడము తప్పించుకోవాలని అనుకుంటున్నావా అనుకుని, చూడు ఆ గిన్నె అడుగు భాగం లొట్టగా ఉంటుంది ఉంది, ఇక్కడ పోయి అని చెప్పి అన్నాడు అనమాట. గిన్నెను వంచాడు. వంచేసరికి ఏమవుతుంది, మొత్తం వచ్చేసి గిన్నెలో నూనె అంతా నేలపాలైపోయింది అనమాట. తెలివి తక్కువ వాడు అనమాట అతను. సో అప్పుడు అనుకున్నాడు, ఇతనికి బుర్రలో వేపకాయంత వెర్రి ఉన్నట్టుందే అన్న అనుకుంటూ షావుకారు నవ్వుకున్నాడు. ఏమిటి నవ్వుతున్నావు, నవ్వితే కొసరు అడగననుకుంటున్నావా, పోసి తీరాల్సిందే అన్నాడు అనమాట. షావుకారు ఆ గిన్నె అడుగు భాగము లొట్టలో నూనె పోసాడనమాట. పోసిన తర్వాత సీతయ్య దాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకొని రామయ్య దగ్గరికి వచ్చాడు. సీతయ్య, ఏమిటి గిన్నెను బోర్లించి పట్టుకొస్తున్నావు అని అడిగాడనమాట. నూనె తేలేదా అని అడిగాడు. తేలే తేకే, ఇదిగో చూడు, ఇది కొసరు మాత్రమే, అసలు నూనె గిన్నెలో ఉంది అంటూ గిన్నెలో నూనె చూపబోయాడు. అంతే, తర్వాత ఏం జరిగి ఉంటుంది మీరే చెప్పండి. మొత్తము నూనెంతా కింద ఆల్రెడీ పోసేసాడనమాట. మొత్తం ఏముంది, ఏమీ లేదు. ఒట్టి చేతులతో తీసుకుని వెళ్ళాడు అనమాట. ఒట్టి చేతులతో వెళ్ళాడు. సో ఈ విధంగా తనకి వెర్రి వేపకాయంతా ఉందన్నమాట.